సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తాండూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. ఆషాఢమాసం చివరి బోనాల పండగ మహోత్సవాల సందర్భంగా ఆదివారం తాండూరు పట్టణంలోని ఆదర్శ్ నగర్ కట్టమైసమ్మ ఆలయంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, ఆలయ కమిటీ అధ్యక్షులు వత్య విఠల్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మైసమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో సర్వం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లుగా తెలిపారు. సమయానికి సమృద్ధిగా వర్షాలు కురిపించి పాడి పంటలు పుష్కలంగా పండాలని అమ్మవారిని కోరుకున్నట్లుగా తెలిపారు. అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై ప్రత్యేక దృష్టితో సమస్యలను పరిష్కరించే విధంగా నిధులు కేటాయిస్తున్నట్లుగా తెలిపారు. పట్టణంలో ఉన్న గొల్ల చెరువు, ఆదర్శ్ నగర్ కుంట తదితర ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలపై నిధులు కేటాయించినట్లుగా తెలిపారు. అదేవిధంగా కోటపల్లి, జుంటుపల్లి ప్రాజెక్టులు సైతం అభివృద్ధి పరిచేందుకు నిధులు కేటాయిస్తున్నట్లుగా తెలిపారు. ఆదర్శ్ నగర్ పాతకుంట రోడ్డు సమస్యపై కూడా అధికారంతో మాట్లాడి చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. అంతకుముందు ఆలయంలో ప్రత్యేక బోనాలు, పూజా కార్యక్రమాలు నిర్వాహకులు నిర్వహించారు. అదేవిధంగా RBOL CEO Buyyani Srinivas Reddy, municipal chairperson Swapna మరియు మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులతో ప్రత్యేక పూజలు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాలరెడ్డి, సాయిపూర్ నరసింహులు, రాజని, ఆలయ కమిటీ సభ్యులు Venugopal, Anjalaiah, Sudhakar, S Sudhakar, T Ramulu, Naresh, B Naresh, Krishna Narasimhulu, Ramesh, Rajesh, Nagappa, Gundu Gopal, Pataiah, Venkatappa, Naveen, committee సభ్యులు గోట్లపల్లి మల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
పంతులు చేయి.
శ్రీ గురుభ్యో నమః. ఉమాకాత్యాయని గౌరీ కాళీ హైమావతి శివా భవాని రుద్రాణి శార్వాణి రుద్రమంగళ అపర్ణ పార్వతీ గిరిజామే కార్తిక ఆదిశక్తి పరమాయి సర్వ.
మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ.
పట్టణ ప్రజలకు అందరికీ కూడా ఈరోజు బోనాలు శుభాకాంక్షలు. ఎందుకంటే వాస్తవంగా చాలా చిన్న టెంపుల్ ఉండే, అందరి సహకారంతో ఈరోజు జనాలు చూస్తుంటే నేను చాలా పరిశాన్ అవుతున్నా. పొద్దున్న నుంచి చాలా బోనాలు వస్తున్నాయి, చాలా అంటే చాలా బోనాలు వస్తున్నాయి. బోనాలతో పాటు అమ్మవారికి బలిదానం మేకపోతులు కూడా వస్తున్నాయి. అందరం కూడా సుఖ సంతోషాలు ఉండాలని మనం కోరుకుంటూ, మన సీనన్న కానీ ఎమ్మెల్యే గారికి ఒకటే మనవి ఏమంటే, ఇక్కడ ఈ రోడ్డు ఒక ప్రాబ్లం ఉంది, గుడి ఒక ప్రాబ్లం ఉంది, అది ఒకటి దయచేసి.
మామ అన్నాడు.
కమిటీ సభ్యులు మీ అందరూ ఆధ్వర్యం, విఠల్ నాయకులు కానీ, అధ్యక్షులు ఎవరు? విఠల్ నాయకులు కానీ వారి ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా ఈ టెంపుల్ని డెవలప్మెంట్ చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా బోనాల పండుగ రోజు చాలా గొప్పగా చేయడం సంతోషకరమైనటువంటి విషయం. ఆ కట్టమైసమ్మ తల్లి దీవెనలు కూడా తాండూరు నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా ఉండాలా, మంచి పాడి పంటలు పండాలా, తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కట్ట మైసమ్మ తల్లిని ఇప్పుడే వేడుకోవడం జరిగింది. ఈ రోజు ఎక్కడ చూసినా కాళికామ్మ దేవి దగ్గరనే కానివ్వండి, బషీరాబాద్ రేణుకా ఎల్లమ్మ దగ్గర కానివ్వండి, ప్రతి గ్రామ గ్రామంలో బోనాల పండుగ పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. వారందరూ కూడా ఆయన భగవంతుడు అందరూ కూడా చల్లగా చూడాలా, మంచి పాడి పంటలు పండాలని చెప్పి కూడా మరొకసారి వేడుకుంటూ మీ అందరి సహకారంతో ప్రజలు చల్లగా ఉండాలని చెప్పి మరొకసారి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ వాళ్ళు చేసిన పాపాలకు ఈ విధంగా రోడ్లే కానివ్వండి, ఒక చిన్న వర్షం పడితే నేను కళ్ళారా చూసిన తాండూరు జలమయమైతా ఉన్నది. ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల తాండూరుని అన్ని రంగాల లోపల దాదాపు ఇప్పుడు ఇలాంటి డ్రైన్ వాటర్ తాండూరుకి రాకుండా దాదాపు ఒక 30 కోట్లతో ఒక డిపిఆర్ కూడా తయారు చేయడం జరిగింది. తప్పకుండా అది టెండర్ ప్రాసెస్లో ఉంది, అది కూడా టెండర్ అయిపోతుంది. దీంట్లో కాకుండా పాత తాండూరులో కూడా గొల్ల చెరువు ఒక 5 కోట్ల రూపాయలు నిన్ననే సంబంధిత మంత్రి గారు కూడా నిన్న శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా టెండర్ పెడతా ఉన్నాము. ఒక 1 ఇయర్ లోపల దాదాపు ఇక్కడ ఉన్నటువంటి రోడ్లే కానివ్వండి, తాండూరు నియోజకవర్గ టౌన్లో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థలే కానివ్వండి, సీసీ రోడ్లే కానివ్వండి, తప్పకుండా చేసుకుందాం. గత 10 సంవత్సరాలు ఏం చేసారో దాని దగ్గర పోకుండా ఇప్పుడు ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరు నియోజకవర్గాన్ని రోడ్లే కానీ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మైన్స్ కూడా, కోట్పల్లి కానీ, జుట్టుపల్లి కానీ, శివసాగర్ ప్రాజెక్టు కానీ, బషీరాబాద్ లో ఉన్నటువంటి నవంద్గి ఎత్తి లిఫ్ట్ ఇరిగేషన్ మూడు స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా తాండూరు నియోజకవర్గంలో రోడ్లన్నింటినీ కూడా ఈ బడ్జెట్ లో పెట్టి ప్రతి ఒక్కరికి అవకాశం ఇది ఉండే విధంగా అందరికి అనుకూలంగా తప్పకుండా ఈ సంవత్సరం పనులు జరుగుతాయని చెప్పి కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ పెట్టడం జరిగింది. తాండూరులో ఎక్కడ సమస్యలు ఉన్నా కానీ కౌన్సిలర్ల సహకారంతో దాని కౌన్సిల్ ఆమోదం తీసుకొని ఎక్కడ స్ట్రీట్ లైట్స్ లేకున్నా ఎంబడే చైర్పర్సన్ గారు ఇక్కడనే ఉన్నారు. తప్పకుండా ఇప్పుడే వాళ్ళు ఇక్కడ లేకుంటే కూడా ఇమ్మీడియట్ రెక్టిఫై చేస్తారు. ఇంకా లేని విధంగా ఉంటే కూడా తప్పకుండా ఇమ్మీడియట్ లైటింగ్స్ కానీ ఏది ఉన్నా కానీ తప్పకుండా ఏర్పాటు చేస్తాం త్వరలో. నేను వచ్చినప్పటి నుంచి కూడా వాటర్ సమస్య చాలా పాత తాండూరులో కానివ్వండి, ఆదర్శ నగర్లో కానివ్వండి, రెడ్డి కాలనీ కానివ్వండి, ఎక్కడ చూసినా కొత్తగా అయినటువంటి ఎక్స్టెన్షన్ అయినటువంటి కాలనీస్లలో వాటర్ ప్రాబ్లం ఉంది. దానికి అమృత్ 2 అని చెప్పి ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. అది కూడా ఈ వారం రోజుల్లో లాంచింగ్ చేయించి ప్రతి ఇంటికి నల్ల నీళ్ళు ఇచ్చే బాధ్యత అమృత్ 2 ద్వారా ప్రతి ఇంటికి కూడా నల్లలు ఇప్పిస్తామని చెప్పి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.